నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, చనిపోయిన వారి ఫోటోలకి చాలామంది నైవేద్యం పెడుతూ ఉంటారమ్మా. అసలు అలా పెట్టడం కరెక్టేనా? పెట్టాలని ఉందా? అసలు నిజంగా అలాంటి ఒక ఆచారం అనేది ఉందా? పెట్టడం వల్ల ఏమైనా ఫలితం ఉందా అమ్మా?
పితృదేవత ఆరాధన ఉందమ్మా. దేవతలు పితృదేవతలు అని ఇద్దరు ఉన్నారు. పితృదేవతలను కూడా ఆరాధిస్తాం. దేవతలను ఆరాధించే పద్ధతిలో పితృదేవతలను ఆరాధించం, వాళ్ళ పద్ధతి వేరు.
ఓకే.
పితృదేవతలకి పిండ ప్రదానం చేస్తాం, జలతర్పణాలు ఇస్తాం, నువ్వులతో కూడా తర్పణాలు ఇస్తారు. తిలతర్పణాలు, జలతర్పణాలు, పిండ ప్రదానాలు ఇవి చేస్తేనే పితృదేవతలకు పెడతాయి తప్ప మరో రకంగా చేసింది ఏది వాళ్ళ దగ్గరికి వెళ్ళదు.
ఓకే. ఓకే.
నిజానికి సంప్రదాయం తెలిసిన వాళ్ళు ఇవాళ వారి తిథండి ఈ ఫోటోకి దండ వేస్తామంటే వేసినా వేయకపోయినా ఒకటేనమ్మా, దండ వేసినందువల్ల ప్రయోజనం ఏం లేదు. ఆ వ్యక్తి పట్ల మీకున్న గౌరవాన్ని ఇతరులకు చూపించుకోవడం కోసం వేస్తున్నారు తప్ప, అంటే నేను ఈ వ్యక్తిని గౌరవిస్తాను, నీకు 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 ఆ వచ్చిన వాళ్ళందరికీ చెప్పడం కోసం వేయడమే తప్ప అది వాళ్ళకి వెళ్ళేదేమీ ఉండదు ఇందులో అని చెప్పారు పెద్దలు.
ఓకే.
అంటే ఈ పితృకార్యాలు చేసేటటువంటి అందులో బాగా తెలిసినటువంటి వారు.
ఓకే.
అందువల్ల ఒక వ్యక్తి అంటే మనకి ఇష్టం ఉంటే, అంటే తల్లో తండ్రి అంతే కదా మీ ఇంట్లో పెద్దవాళ్ళంటే, వాళ్ళ పట్ల ఇష్టం ఉంటే మన గౌరవాన్ని ప్రదర్శించుకోవడానికి దండ పెట్టుకుంటూ ఉంటాం, ఓ దండ వేస్తూ ఉంటాం.
అవును.
అంతేగాని దండ వేసి తీరాలి, వేస్తే వాళ్ళకేదో జరుగుతుందన్నది మాత్రం లేదు, అది కాదు. మరి వాళ్ళకి ఇంకా ఈ నైవేద్యాలు పెట్టేది కూడా ఫోటో దగ్గర పెట్టింది వాళ్ళ దగ్గరికి ఏం వెళ్ళదమ్మా.
ఓకే. ఓకే.
వాళ్ళకి చేరాలి అంటే వాళ్ళకి చేరడానికి పనికొచ్చేటటువంటి దాన్ని మాత్రమే ఇస్తే పెడుతుంది, లేకపోతే వెళ్ళదు.
ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు మీరు అమెరికా వెళ్ళి ఏమన్నా వస్తువులు కొనుక్కోవాలంటే ఇది ఎలా కొంటారమ్మా? రూపాయలతో కొంటారా? ఏం చెయ్యాలి?
డాలర్లు.
డాలర్లు. డాలర్లు మాత్రమే అమెరికాలో పనికొస్తాయి.
అవును.
మరి పైలోకాలకి మనం ఏది పడితే అది ఇస్తే పెడుతుందా?
వెళ్ళదు.
అక్కడికి వెళ్ళేది ఎక్స్చేంజ్ చేయాలి.
ఓకే.
దాన్ని రూపాయల్ని డాలర్లలోకి కన్వర్ట్ చేసినట్టు మన దగ్గర ఉన్న వస్తువుని వాళ్ళ దగ్గరికి వెళ్ళేటట్టుగా కన్వర్ట్ చేసి పెట్టాలి.
ఓకే.
అలా చేయడానికి ఏవేవి అక్కడికి వెళ్ళడానికి వీలున్నాయో మనకి ఈ పితృకార్యాలు చేసేటటువంటి వాళ్ళు అపరకర్మలు అంటారు. అపరకర్మలు చేసేటటువంటి వాళ్ళు స్పష్టంగా చెప్పారు, ఇవైతే వీలుంది, ఇవైతే వీల్లేదు అని.
ఓకే.
అటువంటి వాటిని ఇవ్వాలి. ఎప్పుడెప్పుడు చేయాలో కూడా చెప్పారు. ఎన్నో షణ్ణవతులు అంటే 64 69 రోజులు సంవత్సరంలో పితృదేవతలను ఆరాధించే రోజులు, చనిపోయిన రోజు కాక అమావాస్యలని మరని ఇవన్నీ చెప్పి ఆ రోజుల్లో వాళ్ళు ఏం చేయాలి, ఒక్క చనిపోయిన రోజు ఒక్కటి మాత్రమే తద్దినమో శ్రాద్ధం అని పెడతారు.
ఓకే. అవును.
అది కాక మిగిలినటువంటి రోజుల్లో జలతర్పణాలు, ఇస్తారు.
హ్మ్.
అమావాస్య వచ్చిందంటే సంప్రదాయం తెలిసిన వాళ్ళు తప్పనిసరిగా ఆ రోజు మాత్రం తప్పనిసరిగా 12 గంటల దాకా ఆగి భోజనం చేయకుండా ఖాళీ కడుపుతో ఉండి
హ్మ్.
తర్పణాలు ఇస్తారు 12ంటికి. వీలు కాకపోతే కొంచెం ముందు ఇస్తారు క్షమాపణ చెప్పుకుని, కానీ సమయం అది.
ఓకే.
అలా వాళ్ళకి ఇస్తే వాళ్ళకి చేరుతుంది. వాళ్ళకి చెందాలంటే చేయాల్సిన పద్ధతి ఇది.
హుహు.
లేదు మేము గౌరవం కోసం పెట్టామంటే గౌరవం కోసం పెట్టుకోండి, ప్రయోజనం వాళ్ళకి లేదు, మనకుంది.
కానీ ప్రయోజనం అయితే లేదు. ఓకే.
మనకెందుకుంది? వాళ్ళ పెద్దల పట్ల గౌరవం చూపించారు అనేటటువంటి ఒకానొక నా ఆత్మతృప్తి ఉంది.
హ్మ్.
తర్వాత పెద్దల్ని గౌరవిస్తున్నామనేటటువంటి మన మెంటాలిటీ ఏదైతే ఉందో అది మనకి చాలా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
ఆ రకమైనటువంటి ఉపయోగం ఉంది. అంతేగాని వాళ్ళకి పెట్టిన నైవేద్యం వాళ్ళకి పెడుతుందని చెప్పడానికి మాత్రం వీల్లేదు.
హుహుహు.
వాళ్ళకి వెళ్ళాలంటే దాన్ని వాళ్ళకి పనికొచ్చే రకంగా ఎక్స్చేంజ్ చేసి పంపించాలి, అంతేగాని ఎట్లా పడితే అట్లా వెళ్ళదు.
ఓకే.
అడ్రస్ రాయాలి, ఇంకో చోటికి వస్తువు వెళ్ళాలంటే అడ్రస్ రాయాలి, కరెక్ట్ అడ్రస్ రాయాలి, రేపటికి పాడైపోకుండా ఉండేది పంపించాలి.
ఓకే. అవును.
నేను వాళ్ళ వంకాయ కూర చేశాను అమెరికాలో, నా కొడుక్కి ఇష్టం కనుక నేను పార్సిల్ చేస్తానంటే అందుతుందా?
హ్మ్. <chuckles>
అది పార్సిల్ అందుతుంది కానీ పార్సల్లో వస్తువు అందదు, పాడైపోతుంది.
లేదు. అందుతుంది గానీ హ్మ్. అవును.
కనుక అక్కడికి ఎక్స్పోర్ట్ చేసేటటువంటిది ఏ రకంగా వెళ్తే వాళ్ళకు అందుతుందో ఆ రకంగా కన్వర్ట్ చేసి ఎక్స్పోర్ట్ చేయాలి తప్ప మామూలుగా చేస్తే ఎట్లా ఉంటుందమ్మా?
కానీ చాలా అంటే కొన్ని ప్రాంతాల వాళ్ళు ఏదన్నా అకేషన్ వచ్చినా, వాళ్ళ చనిపోయిన డేట్, తిథి ప్రకారం గానీ, అట్లా వాళ్ళకి నచ్చిన వంటలన్నీ చేసి ఫోటో దగ్గర పెట్టి, నలుగురికి దానం చేయడం గానీ, ఇంటి పక్కన వాళ్ళని ఇరుగు పొరుగును పిలిచి వాళ్ళకి భోజనం పెట్టడం గానీ, ఇట్లాంటివయితే చేస్తూ ఉంటారమ్మా.
ఇవన్నీ చేయొచ్చమ్మా, వాళ్ళ పేరు మీద మనం భోజనాలు పెట్టచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి అందేది పెడితే ఎక్కువ వాళ్ళకి అందుతుంది. దీనికి తెనాలి రామకృష్ణుడికి సంబంధించి ఒక కథ కూడా ఉందమ్మా.
ఓకే. హ్మ్.
తెనాలి రామకృష్ణుడిని కృష్ణదేవరాయలు అడిగాడో లేదో కథ అట్లా చెప్తారు.
ఓకే.
అకాలంలో మామిడి పళ్ళు కావాలని అడిగాట కృష్ణదేవరాయలు.
ఆ!
ఎందుకంటే మా అమ్మకి మామిడి పళ్ళు ఇష్టం, ఆవిడ ఆబ్దికం వస్తోంది, అందరికీ బ్రాహ్మణులకి మామిడి పళ్ళు దానం ఇయ్యాలి అని.
హ్మ్.
దొరకవు, ఏం చేయాలి?
ఆ!
ఆ తర్వాత తెనాలి రామకృష్ణుడు ఇలాగే మొదలుపెట్టాట.
హ్మ్.
ఏమనంటే వచ్చిన వాళ్ళందరికీ ఒక వాత పెట్టడం మొదలుపెట్టాట, కొర్రు కాల్చి.
ఆ!
మా అమ్మకి ఇష్టం, మా అమ్మకి వాతలు ఇష్టం కనుకనే వీళ్ళందరికీ పెడుతున్నాను. ఈ కథ ఉంది.
ఓకే.
అంటే నేను ఇంకేం చెప్పాను, కథ తెనాలి రామకృష్ణుడి కథ.
<chuckles> ఓకే. అయితే అమ్మా ఇప్పుడు ఇట్లా వాళ్ళ చనిపోయిన తిథి ప్రకారం అంటే పిలిచి భోజనాలు పెట్టేటప్పుడు తిన్న వాళ్ళు వెళ్ళి తినే వాళ్ళకు కొంతమందిలో అయితే సందేహం ఉంటుంది.
మంచిదమ్మా.
అట్లా పిలిచినప్పుడు వెళ్ళాలా? వద్దా? కొంచెం అంటే ఇట్లాంటి 11 డేస్ 12 డేస్ కార్యక్రమాలు అట్లా చేసినప్పుడు కూడా చావు అనేసరికి ఒక రకమైన కీడు, వెళ్ళి తింటే మాకేమన్నా అవుతుందేమో ఆ వేలో ఆలోచిస్తూ ఉంటారమ్మా. అది కరెక్టే అంటారా?
అంటే పితృదేవతలకి నివేదన చేస్తారు కదమ్మా, అందువల్ల పితృశేషం అంటారు దాన్ని, పితృప్రసాదం అని.
ఓకే.
అది తింటే ఏమవదు, కానీ అది తిన్నాక మళ్ళీ ఇంటికొచ్చి పూజ చేసి దేవుడికి వండి నివేదన చేస్తారు చూడు, అట్లాంటి వాళ్ళు తలస్నానం చేస్తారు అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
అవును. ఓకే. ఓకే.
పితృదేవతలకి నివేదన చేసిందే కదా అక్కడ పెట్టేది, ప్రసాదంగా పెడతారు.
అవును.
మరి వాళ్ళు తీసుకున్నారా అంటే దాంట్లో ఉన్న దాన్ని శక్తిని తీసుకుంటారు తప్ప, వాళ్ళు తీసుకునే దానికి రెట్టింపు శక్తిని అందులో ప్రసరింపచేస్తారు తప్ప ఫిజికల్గా తీసుకోరు.
ఓకే.
వాళ్ళకి నివేదన చేస్తే అందుతుంది, తర్వాత వాళ్ళ శక్తి కూడా అందులోకి వస్తుంది. అందుచేత దాన్ని మనం తట్టుకోగలమో లేదో తెలియదు, ఎందుకంటే నా పితృదేవతలు వేరు, మీ పితృదేవతలు వేరు.
అవును.
అందుకని వచ్చి స్నానం చేస్తారు అంతే తప్ప దానివల్ల ఎటువంటి హాని కలగదమ్మా. పితృదేవతలు సంతోషిస్తారు పితృశేషం తింటే.
ఓకే. నిజంగా ఈ పితృదేవతలకి ఇట్లా పెట్టాలి అనే విషయం మీద మాత్రం చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయమ్మా. ఈ వీడియో ద్వారా అందరి సందేహాలు నివృత్తి అయిపోయాయమ్మా.
అన్నీ అయ్యుంటాయని అనుకోను, కానీ కొంతవరకు అవుతాయి.
ధన్యవాదాలమ్మా.
నమస్తే.